Hi everyone, welcome to crazy Samhitha. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ గణేష్కి ఇష్టమైన, పార్వతీదేవికి ఇష్టమైన పారిజాత పుష్పాలు, శివయ్యకి ఇష్టమైన శంకు పుష్పాలు, వైట్ పుష్పాలు తీసుకొచ్చానండి. తెల్ల జిల్లేడు పూలు, మందార పూలు, తెల్ల జిల్లేడు ఆకులు గణేష్కు చాలా ఇష్టం. ఇవైతే పెట్టడానికి ట్రై చేయండి మీ నియర్లో ఉంటే. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా అన్ని ఆకులు తీసుకొచ్చి పూజ చేసుకోవడం. గణేష్కి ఏమేం పత్రి అవసరం అంటే మామిడి ఆకులు, మారేడు ఆకులు, తులసి దళాలు, జిల్లేడు ఆకులు, జిల్లేడు పువ్వులు, ఉత్తరేణి ఆకులు, దానిమ్మ ఆకులు, రావి చెట్టు ఆకులు, జమ్మి చెట్టు ఆకులు, మునగాకులు, మరువమాకులు, ఆవిలాకులు, మద్ది చెట్టు ఆకులు, గన్నేరు ఆకులు, ఉమ్మెత్త ఆకులు, గరిక, తీగ గరిక, జాజిపత్రి, దేవదారు ఆకు, విష్ణుకాంత్ర ఆకు, రేగు చెట్టు, మాచిపత్రి, ఇలా ఇన్ని రకాల ఆకులు. వీటిలో మర్రి అండ్ రావి నేను తేలేదండి. ఒక 2-3 విష్ణుకాంత పత్రం అని ఉంటుంది, అవి కూడా పెట్టాలండి. నాకు దొరికింది ఆకు బై లక్కీగా. ఇక్కడైతే పూజా సామాగ్రి అన్నీ రెడీ పెట్టుకున్నాను. నేను ఆ రోజు పిల్లల్ని స్కూల్కి పంపించానండి. మేము పూజ రోజు కూర్చునే రోజు ఇది. మార్నింగ్ అయితే మా హస్బెండ్ కోసం రుద్దుడు పప్పు, మా పిల్లల కోసం చప్పపప్పు చేశాను. చప్పపప్పు అంటే ఇంకా కారం వేయము, రుద్దుడు పప్పులో కారం వేస్తాము అంతే. నేను చాలా వీడియోస్లో చూపించాను. ఇది పులిహోర గురించి గుజ్జు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే పులిహోరకి ఏమేం కావాలో తాలింపుకు రెడీ పెట్టేసుకున్నానండి. గుజ్జు రెడీ చేసి పెట్టుకుంటే హాయిగా ఉంటుంది కదా మనకి, ఈజీగా కలుపుకోవచ్చు. ఇంకా పూజ అయితే మా హస్బెండ్నే చేయమన్నాను. మార్నింగ్ పూజ, పండగ రోజు యజమాని పూజ చేస్తే చాలా మంచిది. తెల్ల జిల్లేడు ఆకులు అయితే నేను ఇలా కడిగేసుకుంటున్నానండి. ఇలా కడగడం వల్ల పిల్లలకి నోట్లో పెట్టుకున్నా ఏం కాదు, కొంచెం డేంజర్ అని చెప్తారు జిల్లేడుతో జాగ్రత్త, అందుకోసం వాష్ చేయాలి ఖచ్చితంగా. ఇక్కడ పొడులు అయితే మా హస్బెండ్ పట్టేస్తున్నాడు. మార్నింగ్ అండి ఇది నిమజ్జనం అన్న సంతర్పణ రోజు మార్నింగ్, అన్నప్రసాదం పెట్టే రోజు. ఇంకా మార్నింగ్ మార్నింగే 5:30 6కే తీసుకొచ్చి అన్నీ బర్ర బర్ర సౌండ్ చేస్తుంటే లేసానండి నేను. లాస్ట్ టైం అయితే నేను పట్టించాను, ఈసారి మా హస్బెండ్ పట్టారు. నెక్స్ట్ టైం ఎవరికి ఉందో అదృష్టం. అన్న సందర్భంలో హెల్ప్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. ఇక్కడైతే టమాటో పచ్చడి కవిత పడుతుంది. ఇంకా ఒకటేనికొకటి తెస్తూనే ఉన్నారు వాళ్ళు. ఎక్కడ పచ్చిమిర్చి తెచ్చి నన్ను పట్టమంటారు అని నాకు భయం వేసింది. అందుకోసం ఇంకా కవిత వచ్చింది, కవిత వచ్చి పట్టేసింది. ఇంకా టీ ఇస్తే తాగింది. చాలా మంచి అమ్మాయి అండి, ఎప్పుడు చూసినా తనకే అప్పచెప్తాం మేము పనులు. చాలా మంచి అమ్మాయి. ఇక్కడైతే మా బావ చట్నీ తీసుకెళ్ళి అప్పచెప్పొస్తున్నాడు. అక్కడికి ఇక్కడికి ఒక 10 రౌండ్స్ వేసిండండి. పొడులు ఇవి అవి అన్నీ తీసుకెళ్ళి అన్నీ 10 టైప్స్ పట్టాడు. ఇంకా కవిత పట్టిన చట్నీ తీసుకెళ్ళి ఇస్తున్నాడు. నేను మిక్సీ గిన్నె వాష్ చేసుకుంటాలే కవిత, నువ్వు ఎందుకు చేయడం అని చెప్పాను. వీళ్ళైతే మహబూబ్ నగర్ నుంచి వచ్చారండి. వంటలు చాలా బాగా కుదిరాయి. నేను వంటల వీడియో చేద్దాం అనుకున్నాను, ఇంకా మనకు ఉంటుంది కదండి కాలనీలో తీయాలంటే కొంచెం కష్టమే, అందుకోసం తీయలేదు నేను.
ఎంత లేదైనా కొంచెం షై అనిపిస్తుంది, అందుకోసమే తీయలేదు నేను. ఫస్ట్ అయితే ఇవి షూట్ చేశాను. అన్నదానంకి ఏం గిన్నెలు, వీళ్ళు ఎలా వంట చేస్తున్నారు, ఎలా ఉంది ఏరియా చూపిద్దామని ఇక్కడికి వచ్చేసాను నేను. ఇంకా గణేష్ను చూపించాను, ఆ పక్కన గిన్నెలు చూపించాను. ఇంకా పులిహోర అయితే చాలా బాగా కుదిరిందండి. టమాటో చట్నీ కూడా ఎక్సలెంట్. ప్రతి వంట అద్భుతమే. రవ్వ కేసరి చేశారు, కొంచెం లావు రవ్వతో చేశారు ఈసారి, చాలా బాగా అనిపించింది. లాస్ట్ టైం అయితే సన్న రవ్వతో చేశారు. అసలు వీడియోస్ అన్నీ పెడదామని ఎంత అనుకున్నానో అంత డిసప్పాయింట్మెంట్ అండి. నెట్ సరిగ్గా లేదు అక్కడ, అసలు నెట్టే రావట్లేదు. ఏదన్నా తీద్దాము లైవ్ పెడదాము అంటే లైవ్ పెట్టేసి ఆడ స్టాండ్ పెట్టేస్తే నేను లేకపోయినా నడుస్తుంది కదండి. ఇంకా పులిహోర కోసం అయితే 2-3 సార్లు గిన్నెల్లో రైస్ వండాను. ఇక్కడైతే పులిహోర గుజ్జు రెడీ చేశాను. ఇలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొద్దిగా నువ్వుల పొడి, మెంతి పొడి, ఆవపొడి అండి. వీటిని వేయడం వల్ల రుచి అద్భుతంగా ఉంటుంది, పులుపు కూడా తగ్గుతుంది. ఇంగువ వేసాను తాలింపులో. అసలు తాలింపు నేను షూట్ చేశాను కానీ కొన్ని స్టోరేజ్ ఎక్కువ అని చెప్పేసి వీడియోస్ పోతున్నాయండి. మీలో ఎవరికైనా అలా జరుగుతుందా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ పులిహోర గుజ్జు నేనైతే చింతపండు గుజ్జు కలుపుతానండి. ఈసారి అయితే చింతపండు పులిహోర గుజ్జు చేసి మళ్ళీ తాలింపు పెట్టుకున్నాను. 2 టైమ్స్ తాలింపు పెట్టాను. ఇలా పెట్టడం వల్ల ఇంకా ఎక్స్ట్రా రుచి యాడ్ అవుతుందని. ఇంకా పులుసులో మగ్గితే బాగుంటాయి కదా నట్స్. ఇంకా పారిజాత మాల చేస్తున్నానండి. చిన్న గణేష్కి మనం పసుపు గణపతి చేస్తాం కదా, పసుపు గణపతికి అక్కడ కలశం పెడతాం కదా, కలశానికి చామంతి మాల, పారిజాత మాల రెండు వేశాను. ఎందుకంటే గణేష్కి ఇష్టమైన చామంతి మాల, అమ్మవారికి ఇష్టమైన పారిజాత మాల వేశాను. ఇంకా ఉత్తరే నాకు, మాచిపత్రి, దమనం ఇలాంటివి మధ్య మధ్యలో కూర్చానండి. అంటే మనం పెట్టడం మర్చిపోతే ఎందులో అయినా వస్తాయి కదా అని చెప్పేసి. పారిజాత పూలు అయితే ఎప్పుడైనా ఇలా సైడ్ గుచ్చుతుంటే ఇరిగిపోతాయండి. ఏంటో ఈరోజు విచిత్రం, విరగలేదు. నేను పొడవునా గుచ్చుతాను, ఇవాళ అయితే విరగలేదు కాబట్టి గుత్తిలాగా గుచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది నాకు. కృష్ణాష్టమి రోజు, వినాయక చవితి రోజు, వినాయక నిమజ్జనం మేము పూజలో కూర్చునే రోజు ఇలా పారిజాత పూలతో పూజ చేసుకోవడం చాలా ఇష్టం. ఒక్క పుష్పంతో పూజ చేసినా చాలా పుణ్యం అంటారు. అంటే దొరకని మీరు తెచ్చుకొని చేయండి అని చెప్పాను. ఎక్కడైనా దొరికితే ఏ రోజైనా పర్లేదు మీ పూజా గదిలో వాటిని పెట్టండి. ఇంకా ఇక్కడ జిల్లేడు, తెల్ల జిల్లేడు ఆకులతో ఇలా చామంతి పూలతో కుచ్చుతున్నానండి. నాకు చాలా ఇష్టం ఈ మాల. ఈ మాల అయితే ఒక అక్క దగ్గర నేర్చుకున్నాను నేను. చాలా బాగా గుచ్చుతుంది తనైతే. ఇంకా చామంతి పువ్వుని ఇక్కడ 2 ఆకుల మధ్య అటాచ్ చేస్తున్నాను. జస్ట్ చెప్పింది తను ఎలా చేసుకోవాలో, నేను చెప్తేనే చేయడం నేర్చుకున్నాను. 3 ఇయర్స్ అవుతుంది ఇప్పటికీ. గణేష్కి ఖచ్చితంగా ఈ మాల వేస్తానండి. నా పూజ రోజు వేయకపోయినా ఇంకా ఎవరైనా పూజ కూర్చున్న రోజైనా వేసేస్తాను. అంత ఇష్టం నాకు ఈ మాల. ఖచ్చితంగా ఈరోజు వీలు కాకపోతే నెక్స్ట్ డే నిమజ్జనంలో ఖచ్చితంగా వేస్తాను ఈ మాల.
ఈ మాల ఒకటి, గరికమాల ఒకటి, మందార మాల ఒకటి అండి. ఇంకా ఎవ్రీ ఇయర్ ఈ మాలలు వేయకపోతే నాకు <laughs> మనసున పట్టదు, అందుకోసం నేను తెచ్చి వేయడానికే ట్రై చేస్తాను. మందార పూలు అయితే చాలా పూసాయి హాస్టల్ అక్క వాళ్ళ ఇంట్లో. ఇంకా లాస్ట్లో అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా గోరింటాకు పెట్టేసుకొని మందార మాల అల్లాను. అంటే చేతులకు ఉన్నది తీసేసాను, కాళ్ళకు ఉన్నది అలాగే ఉంది. అప్పుడు ఇంకా మందారమాల అల్లాను లాస్ట్లో. మందారమాల పిక్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. మాల గుచ్చేటప్పుడు చేయలేదు వీడియో. ఇక్కడైతే వీడియో తీసే వాళ్ళు లేరండి. ఆ స్టాండులు కిందికి పైకి ఎంత స్టాండ్ ఉన్నా ఎవరో ఒకరు చేయాలి. ఇక్కడ ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, ఇంకా ఫ్రెండ్ శాలిని తను కేసరి చేసి ఇచ్చింది. కేసరి, గుగ్గిళ్ళు ఈ 5 రకాల పెట్టానండి గణేష్ దగ్గర. అది కూడా వీడియో తీశాను, అది కూడా మిస్ అయింది. 2 ఫోన్లలో ఎలా ఉందో తెలుస్తలేదు నాకు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, వీలైనంత వరకు పెడుతూనే ఉన్నాను. మళ్ళీ దొరికితే షార్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే ఉండ్రాళ్ళు, కుడుములు షార్ట్ వీడియో పెట్టానండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, చెప్తాను. ఫస్ట్ అయితే కొబ్బరి పేస్ట్ రెడీ చేసుకోవాలి. కొబ్బరి బెల్లం పాకంలో వేసేసుకొని నువ్వుల పొడి, యాలకుల పొడి వేసి దగ్గర పడనివ్వాలి. ఇంకా ఉండ్రాళ్ళ పిండి, మోదకాల పిండి రెండిటికి సేమ్ అండి, రెండు కలిపి ఒకటే పిండి. ఇక్కడైతే నేను పూరి ప్రెస్తో అప్పలాగా చేసి మధ్యలో స్టఫింగ్ పెట్టేసి మౌల్లో పెట్టేశాను. చాలా బాగా వస్తాయండి, చాలా ఇష్టం నాకు. ఎవ్రీ ఇయర్ గణేష్కి ఖచ్చితంగా ఈ ఉండ్రాళ్ళు, ఈ మోదకాలు పెడతాను. స్టఫింగ్ చూడండి, మళ్ళీ ఇడ్లీ కుక్కర్లో పెడతాం కదా, మంచిగా స్టీమ్ అయ్యాయి. ఇక్కడైతే గణేష్ రూపాన్ని వేసానండి. నాలుగు చుక్కల ముగ్గు ఇన్స్టాగ్రామ్లో వచ్చింది, అలాగే వేసేసాను. నాకు గుర్తున్నంత వరకు వేసాను. ఇదైతే స్టెన్సిల్స్ తీసుకున్నాను. ఇక్కడ తొక్కని ప్లేస్ కాబట్టి ఇటు సైడ్ గణేష్లు వేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye everyone.